ప్రియ స్నేహితులారా, అనుదినం దేవుని వాక్యం ధ్యానించడం, ప్రాముఖ్యంగా పునరుత్థానుడైన యేసు ప్రభుల వారి ప్రత్యక్షతలను ధ్యానించుట దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యము. ఇవి వినడానికి చేరవస్తున్న మీ అందరికీ కూడా నా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమేన్. ప్రియమైన వార్లారా, నేటి ఉదయకాలము నా దేవా నా ప్రభువా అనే వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. అపోస్తుడైనటువంటి తోమా గారు యేసు ప్రభుల వారి శిష్యుల్లో ఒకరిగా ఉండి యేసు ప్రభుల వారి వెంట ప్రయాణం చేస్తూ ఉన్నారు. తోమా గారు ఈ లోక జ్ఞానానికి మంచి నిర్వచనంగా ఉన్నారు. పునరుత్థానుడైనటువంటి ప్రభులో విశ్వాసంలో బలపడేదాకా ఈ లోకపరమైనటువంటి జ్ఞానయుక్తమైన వివేచనాత్మకమైనటువంటి పరిశీలన ఆయనలో ఉంది. అంటే ఏదైనా రుజువులతో ఉంటే నమ్మేటువంటి వ్యక్తి. తోమాలో ఒక నిజాయితీ కూడా మనం గమనించవచ్చు. ప్రాముఖ్యంగా ఎప్పుడు అనుమానించే తోమా అంటాం, కానీ అనుమానాలు సాక్ష్యాల్ని వెతకడానికి, రుజువుల్ని వెతకడానికి, దృఢంగా బలపడడానికి కావలసినటువంటి అవసరత ఉన్నాయి. అయితే అన్ని సందర్భాలలో మనకి రుజువులు కనబడకపోవచ్చు. విశ్వాసము రుజువులతో అవసరం లేకుండా ప్రభులో బలంగా నమ్మేటువంటి గొప్ప లక్షణం. ఇవి రెండు చాలా ప్రాముఖ్యమైనవి. వీటికి పెద్ద వ్యత్యాసం కూడా ఉండదు. అనేక మార్లు ఎందుకు విశ్వసిస్తున్నామనడానికి కూడా ఏదో ఒక రకమైనటువంటి విశ్లేషణ, వివరణ అవసరమవుతుంది. ముందుగా తోమా గారి జీవితాన్ని చూస్తూ ఉంటే, తోమా గారు ప్రతి దాంట్లో కూడా అర్థాన్ని వెతికేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సెన్స్ ఉందా లేదా అనేటువంటి ఆలోచనలో తోమా గారు ఉన్నారు. అనేక మార్లు యేసు ప్రభుల వారెవరో ఆయన గ్రహించలేదు గనక ఆయన పొరపడ్డాడు. ఎప్పుడైతే పునరుత్థానుడైనటువంటి యేసు ప్రభుల వారిని కలుసుకొని ఆయన నా దేవుడు, నా ప్రభు అని నమ్మినాడో, తర్వాత తన జీవితంలో తాను నడిచి వచ్చినటువంటి సంఘటనలు, ప్రభు పలికిన మాటలన్నిటికీ అర్థము, జవాబు దొరికింది. చూడండి, మన విశ్వాస జీవితంలో మన అనుమానాలు, సమస్యలు, సందేహాలు, సంఘర్షణలకి ఒకరోజు జవాబు దొరుకుతుంది. అది ఎప్పుడు దొరుకుతుందంటే తోమాలాగా నిజాయితీగా ఉన్న వారికి దొరుకుతుంది. తోమా నటించలేదు. అర్థం కాకపోయినా అర్థమైనట్టు, తెలియకపోయినా తెలిసినట్టు, భక్తి లేకపోయినా భక్తి ఉన్నట్టు, అటువంటి దొంగ జీవితం తోమా గారిలో లేదు. తోమా గారిలో నిజాయితీ గల జీవితం ఉంది, నేర్చుకునే మనసు ఉంది, అర్థం కానప్పుడు అర్థం కానట్టుగానే ఉన్నాడు. కనుక తోమా గారు ప్రతినిత్యము తన జీవిత ప్రయాణంలో, విశ్వాస ప్రయాణంలో నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టుగా చాలా ఖచ్చితంగా కొన్ని సందర్భాల్లో నిర్మోహమాటంగా గట్టిగా మాట్లాడేటువంటి వ్యక్తి. తోమా గారు ప్రభుల వారిని తండ్రిని చూపి అని కూడా అడిగినటువంటి వ్యక్తి. ప్రభు నేనే మార్గము అన్నప్పుడు కూడా ఇంకా పూర్తిగా గ్రహించలేదు.
పునరుద్ధానుడైనటువంటి ప్రభుల వారు శిష్యులకు దర్శనం ఇచ్చినప్పుడు తోమా గారు ఆ గుంపులో లేరు. పునరుద్ధానుడైనటువంటి ప్రభుల వారి దినం ఆదివారాన్ని మనందరము భక్తితో విశ్వాసంతో జరుపుకుంటాం. మాథ్యూ హెన్రీ అనేటువంటి దైవజనులు ఏమంటారంటే, ఆరు దినాలు మీకు నచ్చినట్టుగా గడిపి ఏడవ దినం ప్రభు దినం కనుక ప్రభు సన్నిధిలో ఉండడానికి ఆతురపడాలి, ప్రభు సన్నిధిలో ఉండడానికి ఇష్టపడాలి, ప్రభు సన్నిధిలో ఉండడానికి ఏర్పాటు చేసుకోవాలి. కారణం, ప్రభువును కలుసుకునేటువంటి సమయం అది. ప్రభు మనతో మాట్లాడేటువంటి సమయం, యేసు ప్రభుల వారు మనతో మాట్లాడే సమయం, మనల్ని కలుసుకునేటువంటి సమయం, మనం ప్రభుతో గడిపే సమయం. కనుక ఆ దినాన్ని నిర్లక్ష్య పెట్టకూడదు. తోమా గారు సహవాసంలో ఆ దినము లేరు. ఎప్పుడైతే పరిశుద్ధుల సహవాసంకు దూరంగా ఉన్నాడో, ఎప్పుడైతే దేవుని బిడ్డల గుంపులో లేక బయట ఉన్నాడో, ఎప్పుడైతే దేవుని పరిశుద్ధ సన్నిధికి దూరంగా ఉన్నాడో ప్రభుల వారి ప్రత్యక్షతను కోల్పోయినాడు. కనుక ఇతరులు చెప్తున్నా ఆయన నమ్మట్లేదు. నేను చూడడమే గాక నా వేలుని గాయములలో ఉంచాలి, నేను చూడాలి, నాకు ఈ స్పర్శ వల్ల తెలియాలి, నేను శరీరాన్ని మనిషిని ముట్టుకుంటున్నా, అది మనిషి. చూడండి, ఆయన ఏమంటా ఉండంటే, ఒకవేళ మీరు ఏదైనా రూపాన్ని చూసి భ్రమపడ్డారేమో, నేనైతే శరీరాన్ని తాకితేనే నమ్ముతా. ఎంత రుజువు కొరకు వెతికేటువంటి ఆలోచన. యేసు ప్రభుల వారు దాన్ని ఏమీ విమర్శించలేదు. ప్రభుల వారు తోమాని అవిశ్వాసంలో ఉండని అని బాధతో కోపంతోనో పక్కకు పెట్టలేదు. ప్రభుల వారు బలహీనటువంటి విశ్వాసం ఉన్న వారిని బలపరిచే దేవుడు, అనుమానాల్లో ఉన్న వారికి నివృత్తినిచ్చి విశ్వాసంలో బలపరిచే దేవుడు. మన అనుదిన సహవాసంలో, కుటుంబంలో కూడా కొన్ని సందర్భాల్లో అందరూ మనలా ఉండరు, అందరూ విశ్వాసంలో బలపడి ఉండకపోవచ్చు, లేదా మనమే బలహీనంగా ఉండొచ్చు. కనుక బలహీనంగా ఉన్న వారిని నిర్లక్ష్య పెట్టడమో పక్కకు పెట్టడం కాదు క్రైస్తవ విశ్వాసం. వారిని బలపరిచే విశ్వాసం, ఓర్చుకునే విశ్వాసం, క్షమించేటువంటి విశ్వాసం, హక్కున చేర్చుకునేటువంటిది. మరునాడు తోమా సహవాసంలో ఉన్నప్పుడు ప్రభుల వారిని కలుసుకున్నాడు. కనుక యేసు ప్రభుల వారిని కలుసుకునే గొప్ప సందర్భం ఆదివారం, ప్రభు ఆరాధన. అక్కడ అనుమానాలకు నివృత్తి జరుగుతుంది, విశ్వాసంలో బలపరచబడుతున్నాం. కనుక ఆ గుంపులో ఉండి ప్రభుని కలుసుకొని మేలు దీవెనలు పొందుకుందాం. ప్రార్థించుదాం. కృపగల ప్రభు, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం నడి వేడుకుంటున్నాం. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.